Hi hello, welcome to Star News Telugu. Sabarimala Ayyappa భక్తులకు అధికారుల హెచ్చరికలు. సన్నిధానం వద్ద అటువైపు వెళ్ళొద్దని కూడా ఆంక్షలు. డీటెయిల్స్ ఎలా ఉన్నాయి అంటే, ప్రస్తుతం శబరిమలలో వార్షిక అయ్యప్ప దర్శనాలు అయితే జరుగుతున్నాయి. దేశం నలుమూల నుంచి లక్షలాది మంది అయ్యప్ప స్వాములు భక్తులు శబరిమల కొండపైకి అయితే వెళ్తున్నారు. ఇక ఈ క్రమంలోనే శబరిమల యాత్ర జరుగుతున్న నేపథ్యంలో కేరళ అటవీ శాఖ అధికారులు అయ్యప్ప భక్తులకు ఒక కీలకమైన సూచన కూడా జారీ చేశారు. స్వామివారి సన్నిధానానికి సమీపంలో ఉన్న ఉరల్కులి జలపాతం వద్దకు వెళ్లడం భక్తులు మానుకోవాలని కూడా అటవీ అధికారులు అయితే సూచించారు. శబరిమల సన్నిధానాన్ని 400 మీటర్ల దూరంలో ఉన్న ఈ ఉరల్కులి జలపాతం వద్దకు భక్తులు వెళ్లడం మంచిది కాదని కూడా పేర్కొన్నారు. ఎందుకు అంటే ఇక ఉరల్కులి జలపాతం వద్ద భక్తులకు వన్యప్రాణుల నుంచి ముప్పు కూడా ఉందని, మరీ ముఖ్యంగా అక్కడ ఏనుగుల సంచారం కూడా చాలా ఎక్కువగా ఉంటుందని కూడా అటవీ అధికారులు అయితే తెలిపారు. ఇక ఆ ప్రాంతంలో తరచూ ప్రమాదాలు కూడా జరుగుతుండటంతో అక్కడ పరిస్థితి ప్రమాదకరంగా కూడా మారిందని తీవ్ర హెచ్చరికలు కూడా జారీ చేశారు. అయితే భక్తుల భద్రత దృష్ట్యానే ఈ కీలక సూచనలు కూడా జారీ చేసినట్టుగా కూడా Sannidhanam special duty range officer Aravind Balakrishnan అయితే తెలిపారు. ఇక సంప్రదాయ అటవీ మార్గంలో వెళ్లే కొందరు అయ్యప్ప భక్తులు స్నానాలు చేసేందుకు ఉరల్కులి వాటర్ ఫాల్స్ వద్దకైతే వస్తుంటారని, అయితే వన్యప్రాణుల సంరక్షణ చట్టం కింద ఆ ప్రాంతంలోకి మనుషులకు ప్రవేశం విధించినట్టుగా కూడా అటవీ అధికారులు అయితే స్పష్టం కూడా చేశారు. ప్రమాదాలు జరగకుండా భక్తులంతా కూడా తమ ఆదేశాలను పాటించాలని కూడా కోరారు. అయితే ఈ ఉరల్కులి జలపాతం పండిత వాళ్లకు సుమారుగా కూడా 400 మీటర్ల దూరంలో అయితే ఉంది. ఇక సన్నిధానానికి కూడా చేరుకోవడానికి ముందు కొందరు భక్తులు అటవీ మార్గం గుండా వెళ్తూ ఈ వాటర్ ఫాల్స్ వద్దకు చేరుకొని స్నానం కూడా చేస్తుంటారు. అయితే ఆ ప్రాంతంలో తరచుగా కూడా అడవి ఏనుగుల గుంపులు సంచరిస్తున్నాయని అటవీ అధికారులు అయితే తెలిపారు. ముఖ్యంగా సాయంత్రం వేళల్లో జలపాతానికి దూరంగా ఉండాలని అయితే భక్తులకు గట్టి హెచ్చరికలు కూడా ఇక్కడైతే జారీ చేశారు. ఇటీవల కాలంలో ఉరల్కులి వాటర్ ఫాల్స్ వద్ద భక్తులకు ఎక్కువగా ప్రమాదాలు కూడా జరుగుతున్నాయని, జలపాతానికి వెళ్లే మార్గం కూడా నిటారుగా జారే స్వభావం కలిగి ఉండటం వల్ల ఎవరైనా జారితే తీవ్ర గాయాలయ్యే ప్రమాదం ఉందని కూడా అటవీ అధికారులు అయితే తెలిపారు. అయ్యప్ప దర్శనాలకు వచ్చే భక్తుల భద్రతే తమ ప్రధాన కర్తవ్యం అని కూడా పేర్కొన్నారు రేంజర్ ఆఫీసర్ అరవింద్ బాలకృష్ణన్. అంత భద్రత కూడా సూచనలకు ఖచ్చితంగా పాటించి అటవీ శాఖకు పూర్తిగా సహకరించాలనుకుంటా కూడా కోరారు. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.